అందరికీ దేవుని నామం పేరిట శుభములు. మనము తపస్సు కాలంలో ఈరోజు ఇరవై నాలుగో రోజులోకి ప్రవేశించాం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం వినయం మరియు విధేయత. అయితే ధ్యానాంశంలో వినయం అంటే ఏంటి, వినయ విధేయత అంటే ఏంటి, మనకి మామూలుగా క్రైస్తవత్వంలో వినయ విధేయతలు అంటే ఏంటి, లేకపోతే వాటి ప్రాముఖ్యత ఏంటి, వాటిని ఎలా పెంపొందించుకోవాలి, ఇలాంటి అంశాలన్నిటిని కూడా మనం ఈ వీడియోలో ధ్యానించబోతున్నాం. సో ధ్యానంలోకి వెళ్ళే ముందుగా నా యొక్క ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తి వందనాలు. అలాగే ఇంకొంతమందికి మీకు ఎవరైతే తెలుసో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మరియు వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సో దాని ద్వారా మరీ ఎక్కువ మందికి ఈ యొక్క ధ్యానాంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేరుతాయని ఆశిస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు వినయం అంటే నమ్రత, లేకపోతే తక్కువగా ఉండడం. అలాగే విధేయత అంటే సమర్పించుకోవడం, ఒకరి మాటను వినడం అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. ఈ రెండు కూడా మంచి లక్షణాలు, సద్లక్షణాలు, సద్గుణాలు. అయితే సమాజంలో అందరితో సత్సంబంధాలను కలిగి ఉండడానికి మరియు సమాజంలో సవ్యంగా ఉండడానికి ఈ రెండు లక్షణాలు కూడా మనకి బాగా ఉపయోగపడతాయి. మొదటగా వినయం అంటే ఇంగ్లీష్లో హ్యూమిలిటీ అంటాం దాన్ని. అంటే అహంకారాన్ని అహంకారం లేకపోవడము, లేకపోతే తగ్గింపు గుణం, ఇతరులను గౌరవించడం మరియు ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం, అలా దీనిని వినయాన్ని చెప్పుకోవచ్చు. అలాగే విధేయత, ఒబీడియన్స్ అంటారు ఇంగ్లీష్లో. ఇతరుల మాటను వినడం, వారి ఆజ్ఞలను పాటించడం, విధిని నిర్వర్తించడం, వారి విధిని పాటించడం, నియమాలను గౌరవిస్తూ వాటిని పాటించడం. విధేయత ద్వారా సమాజంలో క్రమశిక్షణ మరియు సభ్యతను ఏర్పరచడం, లేకపోతే ఏర్పడడం, ఇవన్నీ కూడా వినయానికి తార్కాణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే మన క్రైస్తవత్వంలో వినయ విధేయతలు ఏ విధంగా మనం వాటిని నిర్వచించవచ్చు అంటే, క్రైస్తవ్యంలో వినయం అంటే దేవుని ముందు మరియు ఇతరుల ముందు మరియు మన సొంత బలహీనతలను ఓకే ముందు మనల్ని మనము తగ్గించుకోవడం. మనల్ని మనము తగ్గించుకోవడం అంటే తక్కువ చేసి మాట్లాడడం అని కాదు, మనల్ని మనము విధేయించుకోవడం అన్నమాట. అంటే మరియు ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో అప్పుడు దేవుని చిత్తానికి మనం లోబడి ఉంటాం అన్నమాట. అయితే దేవుని చిత్తానికి లోబడి ఉంటూ ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, నియమాలను పాటిస్తూ దేవునితో వినయపూర్వకమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉండడమే వినయ విధేయతలు అని మనము అనుకోవచ్చు. అయితే మనకి బైబిల్లో వినయం అనేటువంటిది ఎక్కడ ఉంది అనేటువంటిది మనము ఇప్పుడు చూద్దాం. సో బైబిల్లో మనకి వినయం అనేది దేవునితో సంబంధం కలిగి ఉండడానికి మరియు ఇతరులతో మంచి సంబంధాలు కలిగి ఉండడానికి కూడా అవసరమని చెప్పబడింది. యేసు ప్రభువే మన గొప్ప ఉదాహరణగా మనం బైబిల్లో చెప్పుకోవచ్చు. ఆయన మనుషుల కోసం సిలువలో తనను తాను త్యాగం చేసుకొని మనకి రక్షణను ప్రసాదించాడు. సో వినయానికి అంత ప్రాముఖ్యత ఉంది. అయితే బైబిల్లో విధేయత గురించి ఎక్కడ ఉంది అంటే, అంటే దేనికి వినయ విధేయత అంటే, బైబిల్లో విధేయత దేవునితో సంబంధం కలిగి ఉండడానికి మరియు ఆయన యొక్క ఆశీర్వాదాలను పొందడానికి అవసరమని మనకి చెప్పబడింది. అలాగే మనకి చూసినట్లయితే మోషే, దావీదు, అబ్రహాము, ఇంకా ఎంతోమంది ప్రవక్తలు, ఈనాడు పునీతులు, ఇంకా ఎంతోమంది విధేయత కలిగి దేవునితో సత్ సత్సంబంధాలను కలిగి దేవుని యొక్క రాజ్యాన్ని, రక్షణను పొందిన వారు ఉన్నారు. సో వారి యొక్క ఉదాహరణలను తీసుకొని మనం కూడా మనలో ఈ యొక్క గొప్ప సద్లక్షణాలను అలవర్చుకొని దేవునికి ఈ యొక్క తపస్సు కాలంలో దగ్గరవుతూ తపస్సు కాలానంతరం కూడా దీన్ని కొనసాగించాలని మనం కోరుకుందాం. అలాగే వినయం, విధేయత ఇవి రెండు ఎలా ముడిపడి ఉన్నాయి ఒకదానితో ఒకటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. వినయం దేవునికి విధేయత చూపించడానికి మనల్ని మనము మనల్ని సిద్ధం చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే మన సొంత ఆలోచనల కంటే దేవుని ఆలోచనలకు లోబడి ఉండడం మనకి అంటే దేవుని మీద ఆధారపడి ఉండడానికి వినయం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అంతేకాకుండా దేవుని ఆజ్ఞలను వినయంగా పాటించడం విధేయతకు ఒక గొప్ప ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ వినయ విధేయతల యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే మనం చూసినట్లయితే వినయ విధేయతలు దేవునితో మన యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. మనం ఉన్నదానికంటే ఉన్న స్థితి కంటే మెరుగుపరుస్తూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా మనం చూసినట్లయితే ఇతరులతో ప్రేమతో సానుకూలంగా ఉండడానికి కూడా ఈ యొక్క వినయ విధేయతలు అనేవి సహాయపడుతూ ఉంటాయి. అంతేకాకుండా మరి దేవునితో మన యొక్క సంబంధాన్ని మరింతగా బలోపేతం చేయడానికి కూడా ఈ యొక్క వినయ విధేయతలు అనేవి మనకు మరింతగా సహాయపడుతూ ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా మనము ఈ యొక్క సద్లక్షణాలను, వినయ విధేయతలను ఎలా పెంపొందించుకోవాలి, ఎలా వాటిని మెరుగుపరుచుకోవాలని ఇప్పుడు మనం చూద్దాం. ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి అర్థించాలి, వేడుకోవాలి. యేసు ప్రభువుని చూసినట్లయితే మరణం వరకు కూడా, శిలువ మరణం వరకు కూడా వినయ విధేయతలు కలవాడై తనను తానే ఒక బలిగా, బలియాగంగా అర్పించుకున్నాడు. అందుకే ఆ శిలువ నుండి మనము ప్రతిరోజు శక్తిని పొంది మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. అప్పుడే మన జీవితం ఫలప్రదమవుతుంది. మనకి వేరొక ఏ ఉదాహరణ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు ఒక్క ఉదాహరణను తీసుకొని మనం ముందుకు సాగితే మనకి పరలోక రాజ్యం తప్పనిసరిగా వస్తుంది. మన బలహీనతలను గుర్తెరిగి వాటిని బలాలుగా మార్చుకోవడానికి మన శాయశక్తుల మరి ముఖ్యంగా ఈ తపస్సు కాలంలో కృషి చేస్తూ ముందుకు సాగుతూ ఉండాలి. అంతేకాకుండా మన అవసరాలను, మనకు అవసరమైన వాటిని మాత్రమే దేవుని చిత్త ప్రకారం అనుగ్రహించమని వేడుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా దేవుని ముందు అర్థించడం కాదు, మనకు అవసరమైన వాటిని, అదే పరలోక జపంలో చెప్పబడినట్టు నానాటికి కావాల్సిన వాటిని ఏవైతే ఉన్నాయో వాటిని అనుగ్రహించమని దేవుణ్ణి మనము వేడుకుంటూ ఉండాలి. అంతేకాకుండా దేవుని ఆజ్ఞలను వినయ విధేయతలతో పాటించాలి. ఆ ఆజ్ఞ ఎందుకు, ఈ ఆజ్ఞ ఎందుకు, ఈ ఆజ్ఞని ఇలా చేయొచ్చు కదా, దీనికి పర్యవసానం ఇంకా ఇలా ఉంటుంది కదా అనేటువంటి వాటిని బ్లైండ్గా మనము క్వశ్చన్ చేయకుండా దేవుని యొక్క ఆజ్ఞలను ఉన్నవి ఉన్నట్టుగా పాటించడం అనేది చేయాలి. ఇప్పుడు మనము దైవ వచనాల్లో ఈ వినయ విధేయతల గురించి ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెయింట్ బెర్నార్డ్ గారి ప్రకారం వినయ విధేయతలు అనగా ఒక వ్యక్తి తనను తాను నిజంగా ఏమిటో తెలుసుకొని తనను తాను తగ్గించుకునేటువంటి సద్లక్షణాలే వినయ విధేయతలు అని చెప్పడం జరిగిందనమాట. మొదటగా పునీత యాకోబు గారు రాసిన లేఖ నాలుగో అధ్యాయం పదో వచనం చూసినట్లయితే, దేవుని ఎదుట మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్ము హెచ్చించును అని అక్కడ రాయబడి ఉందన్నమాట. పునీత పేతురు రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయము ఐదో వచనము ఆరో వచనం చూసినట్లయితే, యువకులారా మీరు అట్లే మీ పెద్దలకు విధేయులై ఉండుడు, మీరందరూ వినయము అను వస్త్రమును ధరింపవలెను. ఏలన దేవుడు అహంకారులను ఎదిరించి వినయశీలులను కటాక్షించును. శక్తివంతమైన దేవుని హస్తమునకు వినమ్రులు కండు, యుక్త సమయమున ఆయన మిమ్ము ఉద్ధరించును అని అక్కడ రాయబడి ఉంది. అలాగే సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం రెండవ వచనము, పొగరుబోతునకు అవమానము తప్పదు, వినయవంతునకు విజ్ఞానము అలవడును.
ఇక మనం చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం చూసినట్లయితే, వినయము దైవభీతి కలవాడు సంపదలు గౌరవము దీర్ఘాయుషు పొందును అని అక్కడ రాయబడి ఉంది. అలాగే మనకి పునీత పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండో అధ్యాయం మూడో వచనము, మరియు పునీత పౌలు రోమా పౌరులకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయం పదహారో వచనము, మరియు పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదో అధ్యాయము ముప్పై మూడో వచనాల్లో కూడా మనము ఈ యొక్క వినయ విధేయతల గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుందాం. వినయ విధేయతల అనేటువంటి సద్గుణాల్ని ఎంతవరకు నేను అలవర్చుకొని ఉన్నాను? దేవునికి నేను విధేయిస్తున్నానా? అలాగే సాటి మనుషుల పట్ల నా యొక్క విధేయ వినయ విధేయతను చూపిస్తున్నానా? అంటే నాకు డబ్బు, హోదా, పదవి ఇవన్నీ ఉన్నాయని గర్వంతో విర్రవీగుతూ ఉన్నానా? దేవుని ముందు నేనే గొప్ప అని అలనాడు పరిసయ్యుడిలాగా నేను కూడా చెప్తూ ఉన్నానా? అంటే నేను తపస్సు కాలాన్ని పాటిస్తున్నాను, అలా చేస్తున్నాను, ఇలా చేస్తున్నానని దేవుడి ముందు గొప్పలు పోతూ ఉన్నానా అని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే వినయ విధేయత కలిగినటువంటి హృదయాన్ని, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. అందుకే ఈరోజు ఈ తపస్సు కాలంలో ఈ యొక్క ఇరవై నాలుగవ రోజుని ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎంతవరకు నేను దేవుడికి వినయ విధేయతలు కలిగి దేవుని ముందు దేవా నేను పాపిని, అయా నేను వినయం కలిగి ఏమీ లేనివాడిగా నేను ముందుకు వస్తున్నానని రా రాగలుగుతున్నానా, లేదా నా యొక్క గర్వంతో దేవుణ్ణి తూలనాడుతున్నానా అని ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా ఆత్మ పరిశీలన చేసుకుని దేవుడి ముందు ఒకవేళ అలా లేనట్లయితే ఆయన యొక్క శక్తిని అనుగ్రహించమని మనము ప్రార్థించుకుందాం. ప్రార్థన. యేసు ప్రభు, ప్రతిరోజు ఎదురయ్యే సవాళ్ళలో నేను నిజంగా వినయంతో ఉండడానికి నాకు సహాయం చేయి. వినయ విధేయతలతో ఉండడం అంటే ఏమిటో నాకు నేర్పించు. ఇతరులు నాకంటే అధికంగా ఉన్నప్పుడు శాంతంగా నా వంతు వచ్చే వరకు వేచి ఉండ ఉండేలా నాకు అనుగ్రహం దయచేయి. నాకు అన్నీ తెలుసు అనే వైఖరి కంటే నిష్ప నిష్పక్షపాతమైనటువంటి స్ఫూర్తితో నేను వినగలిగేలా చేయి. ప్రభువా, నేను ఎవరో ఇచ్చేదానితో తాత్కాలికంగా తృప్తి చెందక నీ కృప నన్ను మెరుగుపరుస్తుందనే విశ్వాసం కలిగి ఉండనివ్వండి. కోపం లేకుండా విధేయుడిగా ఉండడానికి మరియు నీ చిత్తాన్ని చేయడానికి సిద్ధంగా ఉండడానికి నాకు సహాయం చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ వెల్లడులను విశ్వసించడానికి, మీ మాటపై ఆశలు పెట్టుకోవడానికి మరియు నాకంటే ఎక్కువగా మిమ్మలను ప్రేమించడానికి నాకు సహాయం చేయండి. యేసు, సాత్వికమైన వినయకపూర్వ వినయపూర్వకమైన ప్రేమ హృదయమా, నా హృదయాన్ని మీ హృదయాన్ని పోలి ఉండనివ్వండి.
Amen, amen, amen. దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడి రక్షించునుగాక. ఆమెన్.